హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనము దోసకాయ టొమాటో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒకసారి నేను ఇలా చూపించే విధంగా చేసి చూడండి, ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనము దోసకాయ టొమాటో పచ్చడికి దోసకాయల్ని టొమాటోస్ని తీసుకున్నామండి. సో టొమాటోస్ ఇవి మా ఫ్రెండ్ తీసుకొచ్చిందండి వాళ్ళ ఊర్లో నుంచి. సిటీలో ఇలాంటి లోకల్ వెరైటీ టొమాటోస్ దొరకడం చాలా కష్టం అండి. సో చాలా జ్యూసీగా చాలా బాగున్నాయి. సో ఇవి చూసాకే నేను పచ్చడి చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ముందుగా టొమాటోస్ని నీట్గా వాష్ చేసేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నవి మనం ఉడికించుకోవాలి. సో ఒక బౌల్లోకి వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి మనము టొమాటోస్ని అసలు ఏం వేయొద్దండి, ఆయిల్ ఆయిల్ వేయకుండా జస్ట్ మనం టొమాటో ముక్కలు వేసేసి కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. సో మూత పెట్టేసి మనం ఉడకనిద్దామండి. టొమాటోస్ ఉడికేలోపు మనం దోసకాయని కట్ చేసుకుందాం. సో పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. టొమాటోస్ ఉడికాయో లేదో చూద్దామండి. సో చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి టొమాటోస్. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయలు, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. సో మనకి దోసకాయలు అనేవి కంప్లీట్గా కుక్ అవ్వకూడదండి. కుక్ అయిపోతే మళ్ళీ అది కర్రీలాగా మారిపోతుంది. కాబట్టి మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. సో ఒక ఐదు నిమిషాలు పెడితే సరిపోతుందండి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఫిఫ్టీ పర్సెంటే కుక్ అయింది, కంప్లీట్గా కుక్ అవ్వలేదు. నేను ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో మనం దీన్ని చల్లార్చుకోవాలండి. సో దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ వేడి చేసేసుకొని అందులో one and half teaspoon నువ్వులు వేయించుకోవాలి. సో బాగా వేయించుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలండి చల్లారడానికి. అలాగే అందులోనే మనము జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు మెంతులు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు. సో వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి మంచిగా వేగింది అంటే. సో వీటిని కూడా చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి మనం పచ్చిమిర్చి, సో కారం తగ్గట్టు వేసుకోండి. కొంతమంది కొన్ని మిరపకాయలు చాలా ఘాటుగా ఉంటాయి, సో అలా చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలండి. సో వీటిని కూడా చల్లార్చుకోవాలి మంచిగా వేగిన తర్వాత.
నెక్స్ట్ మనం పచ్చడి చేసుకోవాలండి. సో బ్లెండర్లో నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వాటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మీరు రోట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా, ఇందులోనే మనం పచ్చిమిర్చి మనం వేయించుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు అలాగే పుదీనా వాటిని కూడా వేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే మనం ఉడికించుకున్నాం కదా టొమాటోస్, వాటిని వేసుకోవాలండి. సో మోస్ట్లీ మనం టొమాటో గుజ్జుని వేసుకోండి, దోసకాయలు అనేవి తర్వాత వేసుకుందాం, ఎందుకనేది తర్వాత చెప్తాను నేను. సో టొమాటో పార్ట్ వేసేసుకుని మంచిగా గ్రైండ్ చేయండి. సో ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దోసకాయల పార్ట్ వేసుకోండి. ఇందులో వేసుకున్నారంటే దోసకాయలు అనేవి కంప్లీట్గా బ్లెండ్ అవ్వకూడదండి. సో అక్కడక్కడ మనకి దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో మనకి దోసకాయలు అనేవి కంప్లీట్గా ఫైన్ పేస్ట్ అవ్వకుండా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ అయితే సరిపోతుంది. సో దీన్ని మనం తాలింపు వేసేసుకోవడమే. సో కొద్దిగా ఆయిల్ వేసేసి వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ, మీకు కావాలంటే కొద్దిగా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోండి, నేను ఇక్కడ వేయలేదు. కొంచెం ఇంగువ ఇవన్నీ వేసేసి మనం పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. బాగా కలిపేసాము అంటే మన పచ్చడి రెడీ అండి. దోసకాయ టొమాటో పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, ఇది ఆప్షనల్, మీ ఇష్టం అండి. సో అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. Thank you for watching అండి.